Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది బేబీ కార్న్ మంచూరియా అండి. మంచూరియా అంటే ఇష్టం లేని వారు ఉండరు కదా. ఇలా బేబీ కార్న్తో ఒకసారి మంచూరియా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి అయితే ఇలా బేబీ కార్న్తో మంచూరియా చేసుకొని చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, ఇలా నేనైతే ఇలా ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి. చూడండి, నాకు ఒక ప్యాకెట్లో అయితే నాకు ఒక 10 వరకు అయితే ఉన్నాయి ఇవి. చూడండి, ఇలా అయితే నేను ప్యాక్ ఓపెన్ చేసేసుకుంటున్నాను. నాకు ఈ 2 కూడా సరిపోలేదండి, చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు నేను అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తర్వాత వాటర్లో క్లీన్ చేసేసుకుంటాను. చూడండి, మరీ చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవద్దు. నేను ఇంత ముక్కలు కట్ చేస్తేనే అవి నూనెలో వేగిన తర్వాత నాకు చాలా చిన్నగా అయిపోయినాయండి. అందుకని మీరు పెద్ద ముక్కలే కట్ చేసుకోండి కొంచెం. చూడండి, ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మ్యారినేట్ చేసేసుకుందాం. నేను salt, chilli powder, ginger garlic paste add చేస్తున్నాను. ఫస్ట్ అయితే యాడ్ చేసుకొని ముక్కలకు బాగా పట్టే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఆ ముక్కలకి మసాలా బాగా పడుతుందండి. ఆ తర్వాతే మనం ఫ్లోర్స్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు అవి ఫ్లోర్ అయితే యాడ్ చేసేసుకుందాం. 2 spoons maida, 1 spoon cornflour, 1 spoon rice flour కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు బాగా క్రిస్పీ కావాలంటే ఇంకా రైస్ ఫ్లోర్ ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి, కానీ ఇలా అయితే సరిపోతుందండి. ఇలా కూడా క్రిస్పీగానే ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫ్లోర్స్ని కూడా మంచిగా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసేసుకుందాం. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే మొత్తం జారైపోతుంది, పలచగా అయిపోతుంది మొత్తం ఫ్లోర్ అంతా, ముక్కలకి బాగా పట్టదు. అందుకనే కొంచెం చాలా తక్కువ వేసుకోవాలి వాటర్. ఇలా కలిపేసుకున్న తర్వాత 10 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసేసుకుందామండి. ఆయిల్ అయితే మనం మీడియంగా హీట్ అవనివ్వాలి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. బాగా హీట్ అయిందంటే ఊరికే కలర్ వచ్చేస్తాయండి మన బేబీ కార్న్స్. అందుకని మీడియం హీట్ అయిన తర్వాత ఇలా మనం బేబీ కార్న్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా విడివిడిగా వేసేసుకోవాలి, ముక్కలు అంటుకోకుండా.
ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నదైతే మనకి ఎక్కువ ముక్కలు పడతాయి, టైం కూడా మనకి సేవ్ అవుతుంది. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసేసుకుందాం. ఒకవైపు కాలిపోయినాయి కదా, ఇప్పుడు రెండో వైపు కూడా కలిపేసుకుంటే ఈవెన్గా మనకి కుక్ అయిపోతాయి. అయిపోయింది కదా, చూడండి మనకి ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. టిష్యూ తీసేసుకొని ఆ ప్లేట్లోకి తీసేసుకుందాం. మరీ ఎక్కువగా ఫ్రై అయినాయి అయితే చాలా గట్టిగా అయిపోతాయండి. అందుకనే కొంచెం చూసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే నేను వేసేసుకుంటున్నానండి. నాకు ఇలా ఓన్లీ 2 టైమ్స్ వచ్చినాయండి ఆ బేబీ కార్న్స్తో. ఇలా మనం ఎన్ని ప్యాకెట్స్ తీసుకున్నా కానీ ఈజీగా ఫినిష్ అయిపోతాయండి. పిల్లలు అంత ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా అయితే నేను ఇంకోసారి కూడా వేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మంచూరియాకి అయితే పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకున్న తర్వాత వెల్లుల్లి రబ్బల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్లోనే, ఫ్లేవర్స్ అంతా దిగే వరకు. ఇప్పుడు కొంచెం మిర్చిను తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత కార్న్ఫ్లోర్ని తీసుకొని వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటా కచప్, తర్వాత డార్క్ సోయా సాస్, తర్వాత ఒక స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత నేను పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాను కదా వాటర్ పోసుకొని, అది కూడా నేనే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేనైతే బేబీకార్న్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను బాగా పట్టే వరకు. మీకు వాటర్ తగ్గినాయి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన బేబీకార్న్ మంచూరియా రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. నేను ఆ 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, ఆ 2 ప్యాకెట్స్కి నాకు చూడండి చాలా తక్కువ అయినాయి, తొందరగా తినేశారు పిల్లలు కూడా. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.